షో షో. గురువర్య, వానరాలు అగ్నికి భయపడుతున్నాయి.
కానీ నా కాగడాను సైనికులు తీసుకెళ్లిపోయారు. ఓరి భగవంతుడా!
నేను మహారాజును రక్షించాల్సి ఉంటుంది.
నాకేమనిపిస్తుందంటే వానరాలు వెళ్ళిపోయాయని. రామకృష్ణ, రామకృష్ణ పండితుడా, రామకృష్ణ, రామకృష్ణ, అరే రామకృష్ణ పండితుడా!
నేను మొత్తం ప్రశాంతంగా జరగాలనుకున్నాను, కానీ మీరు నన్ను మీకు అలాగే రాణులకు హాని కలిగించేలా ప్రేరేపించారు.
మహారాజా, క్షమించండి మహారాజా, ఆ అరటిపళ్ళ యుక్తి విఫలమైంది. షో వెళ్ళు వెళ్ళు. షో.
ఈశ్వర, ఈశ్వర, మహారాజు రామకృష్ణ పండితులను రక్షించు.
మణి, నీకేమన్నా తెలుసా మన విచిత్రమైన గురువు గారు ఎటువంటి విచిత్రమైన సంకేతాలు ఇస్తారో?
ఎలాంటి సంకేతం ఇస్తాడో నాకేం తెలుసు.
మహామంత్రి గారు, మహామంత్రి గారు, ముందుకు రండి.
గురువర్యులు ఇంతవరకు సంకేతం ఇవ్వలేదు.
ఎప్పుడు ఇస్తారో ఏమో మాకేం తెలుసు.
ఓరి భగవంతుడా,
మహారాణి తిరుమలాంబ, లేవండి, లేవండి.
ఏం చేయాలి, ఏం చేయాలి?
అమ్మా! అయ్యో,
ఇది గురువర్యుల పాదరక్ష. అంటే గురువర్యుల సంకేతం వచ్చింది. సైనికులారా, దాడి చెయ్యండి,
దాడి చెయ్యండి. వద్దు, మనం వెళ్ళొద్దు, మనం వెళ్ళొద్దు.
సైనికులారా, అన్ని వైపుల నుంచి చుట్టుముట్టండి, వెళ్ళండి. సైనికులారా, అగ్నిని ప్రయోగించండి. వానరాలన్నీ అగ్ని భయపడతాయి.
ఆగండి, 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 ఆగండి.
ఓరి భగవంతుడా,
ఎవరైనా కాపాడండి, నా వానరుల్ని కాపాడండి, ఎవరైనా నా వానరుల్ని కాపాడండి. అయ్యో కాపాడండి, ఎవరైనా వచ్చి కాపాడండి. అయ్యో అయ్యో నా వానరులు కాపాడండి. అయ్యో అయ్యో ఎవరైనా సాయం చేయండి, మంటల్ని ఆర్పండి. నా వానరులు, అయ్యో అయ్యో
ఓరి భగవంతుడా, ఈ వానరాల ప్రాణాల్ని రక్షించడం కోసం ఇతడు తన ప్రాణాల్ని పణంగా పెట్టాడు.
నా వానరులు.
ఇతను మనిషా లేక పశువా?
నన్నెందుకు రక్షించారు?
ఎందుకంటే మా రాజ్యంలో దొంగతనం లాంటి అపరాధానికి శిక్ష మరణం కాదు.
కానీ నేను మీకు అలాగే మీ రాణులకు హాని కలిగించాలని ప్రయత్నించాను. నేను ఒక అపరాధిని మహారాజా.
తమరి వల్ల అపరాధం జరిగింది నిజమే మల్లు మహాశయ. కానీ వానరుల ప్రాణరక్షణ కోసం సొంత ప్రాణాల్ని కూడా పణంగా పెట్టడం ఏదో సాధారణ విషయమేం కాదు. నీకున్న రూపం కారణంగా సమాజం నిన్ను బహిష్కరించి నీ విషయంలో అన్యాయం చేసింది. మాకు ఈ విషయం అర్థమైంది. నువ్వు అపరాధిగా మారడానికి పరిస్థితులు చాలా పెద్ద పాత్ర పోషించాయి. కానీ ఈ విషయంలో సంతోషంగా కూడా ఉంది. నీ లోపల కూడా ఇప్పటికీ మానవత్వం మిగిలే ఉందని.
ఇక మీరు చేసిన తప్పుకు శిక్ష మీకు తప్పకుండా పడుతుంది. కానీ అంతకుముందు మేము ఆ అద్భుతాన్ని స్వయంగా కళ్ళారా చూడాలనుకుంటున్నాము. దానికోసమే కదా మీరు మీకున్న వానర రూపాన్ని పథకంగా వేసుకున్నారు. ఒకవేళ ఈ మణుల ప్రకాశంతో మీకు పూర్తిగా నయం కాగలదు అనుకుంటే ఇదిగోండి, మేము మీకు 7 మణుల్నిస్తున్నాము. త్వరగా కానివ్వండి, పౌర్ణమి చంద్రుడు తన పూర్తి రూపంలో ఉన్నాడు. దాని ప్రయోజనం పొందండి.
ఓరి భగవంతుడా! ఇతనికి ఏమీ కాలేదు.
ఎలాంటి ప్రభావం పడలేదు. ఇవి పనిచేయడం లేదు.
పని చేయవు, ఎందుకంటే మీకు వైద్యం వైద్యుడి దగ్గరే దొరుకుతుంది మల్లు మహాశయ. ఆ బాబా మిమ్మల్ని మూర్ఖుణ్ణి చేశాడు. ఎందుకంటే తనకు తెలుసు అతుల్య నరేషుడి నుంచి ఈ మణులను దొంగలించడం అసాధ్యమని. అందుకే ఆయన మిమ్మల్ని ఈ అసాధ్యపు పని చేయమని చెప్పాడు. ఎందుకంటే తనకు నమ్మకం ఉండేది మీరు ఈ మణులను ఎప్పటికీ దొంగలించలేరని, అలాగే తనది అబద్ధమని ఎప్పటికీ రుజువు కాదని.
నిజం చెప్పారు పండిత రామకృష్ణ. మహారాణి చిన్నాదేవి, మణుల వల్ల జరిగే ఆ అద్భుతం కేవలం మిథ్య. ఏ రాజ్యపు సంతోషమైనా సరే దాని కౌశల నేతృత్వం మీద, ఆ రాజ్యంలోని ప్రజల కష్టం మీద ఆధారపడి ఉంటుంది. అతుల్య నగరం అభివృద్ధి చెందింది, కానీ దానికి కారణం ఈ మణులు కాదు. నిజానికి మీ నాన్నగారు, మా మావయ్య గారు అతుల్య నగరానికి రాజు. ఆయన నేతృత్వం, ఆయన పరిశ్రమ, ఆయన కష్టానిది.
నిజం చెప్పారు మహారాజా.
ఈ మణులు కేవలం అందంగా కనిపించే రత్నాలు మాత్రమే, ఇంకేమీ కాదు.
ధన్యవాదాలు మహారాజా. మీరు నాకు ఈ మూఢనమ్మకం నుంచి ముక్తి కలిగించినందుకు నేను మీకు రుణపడి ఉంటాను. నేను ఈ మొత్తం సంఘటనను వివరంగా మా అతుల్యనగర మహామంత్రికి తప్పకుండా వివరిస్తాను.
మహారాజా,
ఏనుగులాంటి శరీరం కానీ పిల్లాళ్ళంటి ఏడుపా? ఏంటి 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 ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
ఇప్పుడు నాకు అర్థమైపోయింది మహారాజా, నేను ఈ రూపం నుంచి ఎప్పటికీ విముక్తి పొందలేనని. నేను జంతువుల్లాంటి జీవితాన్ని గడపక తప్పడం లేదు.
మీరు నిశ్చింతగా ఉండండి, మేమే మీ వైద్యానికి ఏర్పాట్లు చేస్తాము. రాజవైద్యుడే స్వయంగా మీ రోగానికి పరిష్కారం వెతుకుతాడు.
అలాగే మేము ఈరోజు ఇంకొక నిర్ణయం కూడా తీసుకున్నాము. మీలో ఒక ప్రత్యేక యోగ్యత ఉంది. మీరు జంతువులతో మాట్లాడగలరు, వాటి భాషను అర్థం చేసుకోగలరు. అందుకే మీరు మా వనం అంటే అడవుల విభాగం కోసం అత్యంత లాభదాయకం కాగలరు.
మహారాజు చెప్పింది నిజమే. వనాలు అంటే అడవుల విభాగం కోసం మీకున్న కౌశల్యం చాలా సహాయకారి రుజువవుతుంది. ఈ రకంగా మీరు సాధారణ ప్రజలందరితో కలిసి ఒక గౌరవప్రదమైన జీవితాన్ని గడపగలుగుతారు.
ధన్యవాదాలు మహారాజా, మీరు నాకు బతికే మార్గాన్ని చూపించారు. పండిత రామకృష్ణ గారు, మీకు కూడా ధన్యవాదాలు.
కానీ మకులా మహాశయ,
గురుగారు, మొకలా మహాశయుడు కాదు, మల్లు మహాశయుడు.
మల్లు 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 మహాశయ, నేను కూడా రామకృష్ణ పండితుడితో పాటే ఈ అడవిలోకి వచ్చాను. మీ వానరుల నుంచి తప్పించుకోవడం కోసం పరిగెత్తుతూ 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 నా పరిస్థితి ఇలా తయారైపోయింది. నేనిదంతా దేనికోసం చేశాను? ఎవరి కోసం చేశానో చెప్పండి. మిమ్మల్ని మార్చడం కోసమే చేశాను కదా. నాకు ధన్యవాదాలు చెప్పండి.
ధన్యవాదాలు మహాశయ.
మహాశయ, అరే నేను విజయనగరానికి రాజగురువుని, నన్ను గుర్తుపట్టలేదా? చూడండి, నేను తలుచుకుంటే 2 క్షణాల్లోనే నాకున్న మంత్రశక్తులతో మిమ్మల్ని
గురువుగారు, నియంత్రణ నియంత్రణ.
ఈయన మా గురువర్యులు
గురువర్యులకు ధన్యవాదాలు.
అన్నట్టు పండిత రామకృష్ణ, తమరి పరాక్రమం కూడా అద్భుతమైంది.
మహారాజా,
మీరు మళ్ళీ ఒకసారి మా ప్రాణాల్ని రక్షించారు. విజయనగర రాజ్యం దగ్గర మీలాంటి అష్ట దిగ్గజుడున్నాడు. మా దగ్గర మీలాంటి ఒక ప్రత్యేక సలహాదారుడున్నాడు. నిజంగా మేము ధన్యులమయ్యాము. పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి.
జగన్మాత, నీకు శతకోటి ధన్యవాదాలు. నీకున్న శక్తికి మాధ్యమంగా మారే నేను విజయనగరానికి వానరుల నుంచి విముక్తి కలిగించగలిగాను. ఇది నీ విజయమే, ఇది నా భక్తి విజయం తల్లి.
ఏమండి, మీకు దక్కిన ఈ ఘనతలో నాకు కూడా కొంచెం ఘనత ఇవ్వండి. హా, ఎక్కువ కాదు, కొంచెం.
ఎందుకు?
ఎందుకంటే మీరు వానరుల సమస్యలు పరిష్కరించడంలో ఉన్నప్పుడు అప్పుడు నేను మిమ్మల్ని కానుక తీసుకురమ్మని విసిగించలేదు కదా.
అలాగే నేను గురుకులంలోని గృహకార్యం పూర్తి చేయడంలో నీ సాయం తీసుకోలేదు.
అలాగే, తప్పకుండా తప్పకుండా. మీ ఇద్దరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇదే విధంగా మీ సహాయాన్ని కొనసాగిస్తూ ఉండండి. అలాగే నా జీవితాన్ని కష్టంగా మాత్రం మార్చొద్దే.
చూడండి, ఇలాంటి పై పై ధన్యవాదాల వల్ల ఏ ప్రయోజనం లేదు. మేము చేసిన సహాయానికి మాకు బహుమతి కావాలంతే.
ఇక నేను సాయం చేసినందుకు గృహకార్యం పూర్తి చేయడంలో సాయం చేయి.
అలాగే అలాగే, తప్పకుండా. కానీ ముందుగా నేను అనువాదపు పని పూర్తి చేసుకుంటాను. ఎందుకంటే వానరుల సమస్య కారణంగా చాలా రోజులుగా నేను గ్రంథాల అనువాదం మీద దృష్టి పెట్టలేకపోయాను. మహారాజు ఆదేశం శారదా, లేదంటే అన్నిటికంటే ముందు నేను నీకోసం బహుమతి తీసుకొచ్చేవాణ్ణి. అంతేకాదు గుండప్ప, నేను నీ గృహకార్యంలో సహాయం కూడా చేసేవాణ్ణి. కానీ ఇప్పుడు మీరిద్దరూ ఇంటికెళ్ళండి. అంతవరకు నేను ప్రశాంతంగా అనువాద పని పూర్తి చేసుకుంటాను.
అలాగే పద.
పండిత రామకృష్ణ విజయనగర రాజ్యం విషయంలో ఒక వరం లాంటివారు. ఆయన ఉండడం వల్ల ఎలా అంటే విజయనగరానికి రాబోయే ప్రతి ఒక్క ఆపద దానికదే తొలగిపోతుంది. పండిత రామకృష్ణ ఉండడం వల్ల విజయనగర రాజ్య నలుదిక్కులలో ఆయన పేరు, గౌరవ మర్యాదలు వృద్ధి చెందాయి.
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామాలు.
నేను మీ నివాసానికి వెళ్ళాను. మీరు గుళ్ళో ఉన్నారని తెలిసింది.
సైనిక మహాశయ, ఒక బాలుడికి అన్నిటికంటే సౌకర్యవంతమైనది అలాగే సురక్షితమైన ప్రదేశం ఏది?
బాలుడికి సురక్షితమైంది అంటే
అమ్మ ఒడి. ఒకవేళ భవిష్యత్తులో నేను ఎక్కడా దొరకపోతే కేవలం ఒక ప్రదేశంలోనే దొరుకుతాను,
గుడిలో.
అమ్మ ఒడిలో. చెప్పండి, నన్నెందుకు వెతుకుతున్నారు?
మహామంత్రి గారు మీకోసం ఒక సందేశం పంపించారు.
ఏంటా సందేశం?
రేపు ఉజ్జయిని నుంచి ఒక ప్రత్యేక దూత దర్బారుకు రాబోతున్నాడు. అందుకే మహామంత్రి గారు మీకోసం సందేశం పంపించారు. దయచేసి రేపు రావడం ఆలస్యం చేయకూడదని.
ఏంటి, నేను ఆలస్యమా? నన్ను నేను మార్చుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు ఆలస్యంగా ఆ దర్బారుకు చేరుకోవడం నా లక్షణంగా మారిపోతుంది. అది నాకు అంత ప్రయోజనకారి కాదు. నేను రేపు సమయానికంటే ముందే దర్బారుకు చేరుకుంటాను. మీరు మంత్రివర్యులకి చెప్పండి, ఆందోళన పడాల్సిన అవసరం లేదని.
అలాగే, ప్రణామాలు.
ప్రణామాలు.
ఆశ్చర్యంగా ఉందే, గాలి వల్ల కేవలం 6 దీపాలే కొండెక్కే.
ఉజ్జయిని దూత వస్తున్నాడన్న సమాచారం అందగానే తల్లి ముందు వెలుగుతున్న 6 దీపాలు కొండెక్కే రామా, జాగ్రత్తగా ఉండు.
నోరు మూసుకో బంధు, నన్ను భయపెట్టకు. మహారాజ్ గారి ఆదేశానుసారం గ్రంథాల అనువాదం గురించి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది.
5 పడింది, 5 5
5 పడింది, 5 పడింది గురువుగారు.
5 పడింది గురువుగారు. ఇక నేను వెళ్ళిపోతున్నాను. 1 2 3 4 5. నేను ముందుకెళ్ళిపోయాను.
అద్భుతం తరి, అద్భుతం. నువ్వు నన్ను సంతోషపెట్టావు. 5 పడింది గురువుగారు.
చెప్పండి గురుగారు.
ఇప్పుడు నా వంతు. 6 6 6 6 అంకె పడింది. ఇప్పుడు ఈ 6 అంకెతో నేను మొదలు పెడతాను నా శత్రువుల పతనం.